నమస్తే, welcome to Praja Chaitanyam news. నేను వరుణ్ జాక్యాస్. సో ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళినప్పుడు ఎంతలా పచ్చ మీడియా పార్టీ ఎంత ఆగే చేసిందో మనం చూస్తూనే ఉన్నాం. గత కొన్ని రోజుల నుంచి వాళ్ళందరూ కూడా కొన్ని రోజుల నుంచి కూడా ఫేక్ ప్రచారాలు చేస్తూ dk shivakumarతో కలిసి ఇటు షర్మిలను తొలగిస్తే పార్టీని వైసీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారంటూ కూడా పచ్చ మీడియా పార్టీ ఎన్ని విధాలుగా అయితే అన్ని విధాలుగా వాళ్ళ స్కోప్ను మొత్తాన్ని కూడా దించి అన్నిట్లు కూడా వాళ్ళు వాడుకున్నారు. సో దీని మీద పెద్ద పెద్ద మహానేతలు కూడా dk shivakumar కూడా ఎక్స్ వేదికగా స్పందించాల్సి వస్తుంది. సో అసలు ఎందుకు ఇంత ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు? వాళ్ళు అనుకున్నది అయింది, సాధించారు, అయినా కానీ జగన్మోహన్ రెడ్డిని వదలట్లేదు, ఎందుకు ఇంతలా చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి ఇప్పుడు నెలకొంది. సో చూస్తే మనం ముఖ్యంగా కర్ణాటక పిసిసి చీఫ్ ముందు జగన్మోహన్ రెడ్డి ఆఫర్ పెట్టారు. సో ఏపీ లోకేష్ తెలంగాణలో రేవంత్తో భయం పట్టుకుందంటూ కూడా మాట్లాడుతున్నారు. షర్మిలను తప్పించాలంటూ డీకే ముందు వినతి పెట్టారు. కాంగ్రెస్లో విలీనం చేస్తానని డీకేతో రాయబారం మోపుతున్నారంటూ కూడా తెలుస్తా ఉన్నట్లు కూడా వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇక తనపై మోడీ చంద్రబాబుని పక్కన పెట్టుకోవడంతోనే ఇక తనపై సిబిఐ ఈడీ కేసులతో పాటు బాబాయ్ మర్డర్ కేసు కూడా వేలాడుతుండటంతోనే భారతీయ జనతా పార్టీ సాయం లేదని బ్రతికి బట్ట కట్టడం ఇక సాధ్యం కాదని భావించిన జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ పేరును తీసివేసేందుకు సిద్ధమయ్యారంటూ కూడా ప్రచారం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పటికే బెంగళూరు వేదికగా జగన్ చర్చలు జరుపుతున్నట్లు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి dk shivakumarతో కలిసి సోమవారం రాత్రి భేటీ అయిన జగన్ కాంగ్రెస్ నుంచి షర్మిలను తరిమేస్తే తన పార్టీ నుంచి కాంగ్రెస్ను విలీనం చేస్తానని ఆఫర్ ఇచ్చినట్టు, దీనిపై హైకమాండ్తో చర్చలు జరుపుతున్నట్లు నిర్ణయం తీసుకున్నట్లు డీకే చెప్పినట్లు వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఆల్రెడీ కూడా ఆ వైసీపీ పార్టీ వైఎస్ఆర్ పేరు మీదే పెట్టారు, అయినా దాన్ని ఎందుకు తీస్తారు? రెండో పాయింట్ మాట్లాడుకుంటే dk shivakumar ఇక్కడ ఆల్రెడీ కూడా వాళ్ళ ఫ్యామిలీ బాండింగ్తో ఉన్న dk shivakumarతో కలిస్తే తప్పింది. ఇంతకుముందు షర్మిల కూడా తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు dk shivakumarతో కలిసింది. సో షర్మిల కలిసిన తర్వాతే వైసీపీ పార్టీ షర్మిల ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు తన సొంత పార్టీని. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చేస్తారంటూ కూడా వీళ్ళైతే ఫేక్ ప్రచారం చేస్తున్నారు. దీని మీద మహానేతలు కూడా స్పందిస్తున్నారు. సో dk shivakumar X వేదిక కూడా స్పందించారు. సో ఈ విధంగా సో ఇప్పుడు చూస్తే మనం ఏపీ మాజీ సీఎం జగన్ తాను కలిసినట్లు జరుగుతున్న ప్రచారాన్ని Karnataka CM deputy CM dk shivakumar ఎక్స్లో ఖండించారు. జగన్తో భేటీ అయినట్లు కొందరు నీచులు ఫేక్ ఫోటోలు సృష్టించారు. ఈ వార్తలను ఎవరూ నమ్మొద్దు, నేను ఎప్పుడు కూడా జగన్ను కలవలేదు అని పోస్ట్ చేశారు dk shivakumar. కాగా కాంగ్రెస్లో వైసీపీని విలీనం చేసేందుకు డీకే ద్వారా జగన్ రాయబారం చేసినట్లుగా ఓ పేపర్ క్లిప్ను కూడా టీడీపీ జనసేన పార్టీ శ్రేణులు వైరల్ చేసినట్లు కూడా తెలుస్తోంది. సో ఆఖరికి పెద్ద పెద్ద మహానేతలు కూడా దిగివచ్చి ఈ ప్రచారాలన్నింటిలో కూడా ఫేకు, జగన్ నేను కలవట్లేదు అన్నట్లు కూడా వాళ్ళు క్లియర్ చేసుకున్నట్లు తెలుస్తోంది. చూద్దాం మరి ఇంకా ఆ మీడియా ఏ విధంగా వైరల్ చేస్తుంది, వాళ్ళందరూ కూడా ఏ విధంగా దీన్ని నెక్స్ట్ని ఏ స్టెప్గా తీసుకుంటారంటూ కూడా చూద్దాం.